అందరికీ నమస్కారం. నేను మీ మేడిశెట్టి నాగమణిని, వీర మహిళని. మరి ఈరోజు ఇక్కడ మరి మా ఇన్ఛార్జ్ అయిన మర్రి శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో ఈరోజు మరి అంగరంగ వైభవంగా మరి హరిహర వీరమల్లు మరి సినిమాకి మరి బంపర్ బంపర్ హిట్ అవ్వాలని చెప్పి, మరి ఎందుకంటే బంపర్ బంపర్ హిట్ అవ్వాలని ఏ సినిమా కోసం కూడా నేను ఎప్పుడు వచ్చి చెప్పలేదు. That is Pawan Kalyan, మా దేవుడు, దివ్యాంగుల పట్ల దేవుడు. ఎందుకంటే ఆయన కోసం నేను చెప్తున్నానంటే మీకు తెలుసు, ఆయనకు వచ్చిన ప్రతి రూపాయి కూడా ప్రజలకే, ప్రజలే కావాలి, నేను ప్రజలతోనే ఉంటాను అనే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. దయచేసి మొత్తం దేశం మొత్తం అందరూ కూడా పవన్ కళ్యాణ్ గారి సినిమా చూసి ఇది భారీ భారీ హిట్ చేసి ఎక్కువ అమౌంట్ రావాలని పవన్ కళ్యాణ్ గారికి భారీ ఎత్తున ఇంకా అనాథ పిల్లలకి 46 మంది అనాథ పిల్లలకి 5,000 చొప్పున ఎలాగిస్తున్నారు, ఇంకా ప్రతి డిస్టిక్ లో కూడా పవన్ కళ్యాణ్ గారు అలా అనాథ పిల్లలు కూడా అలా ఇస్తారు, అలాంటి కార్యక్రమం చేస్తారు, మంచి మంచి కార్యక్రమం చేస్తారు.
రికార్డులు.
కాబట్టి మరి పవన్ కళ్యాణ్ గారి కోసం మరి నేను ఈ రోజు మరి హరిహర వీరమల్లు చూడమని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా నేను శిరస్సు వంచి పాదమ్మని తెలుపుకున్నాను. మీ అందరికి కూడా ప్రతి ఒక్కరు కూడా కంపల్సరీ మరి సినిమా మాత్రం చూడాలి పవన్ కళ్యాణ్ గారిది. మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కాదు, డిప్యూటీ సీఎం ఇప్పుడైతే ప్రస్తుతం, అది మాత్రం మర్చిపోకండి. డిప్యూటీ సీఎం అయ్యాక సినిమా తీశారు, మరి అది ఆ రేంజే వేరప్ప, కిక్కే వేరప్ప. పవన్ కళ్యాణ్ గారు ఇది సినిమా తీశారంటే ఇది పాత చరిత్ర ఎలా ఉంటుందో ఎవరికి తెలీదు, మన పిల్లలకు కూడా తెలీదు, ఈవెన్ మాకు కూడా తెలీదు. అందువల్ల ఖచ్చితంగా ఈ సినిమాని అందరూ కూడా చూడాలి. ఇది బంపర్ బంపర్ హిట్ చేయాలి. ప్రతి ఒక్కరికి కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై జనసేన, జై జనసేన, జై హరివీర వీరమల్లుకి జై, జై హింద్.